ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది. సాలే.
పవన్ కళ్యాణ్ గారు నేను మళ్ళీ చెప్తున్నానంటే నార చుట్టిన నాటు బాంబులు అతను జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. నువ్వు రాంగ్ హ్యాండ్లింగ్ చేస్తే చేతిలో వెళ్ళిపోతావు. నువ్వు నాటు బాంబు ఉంటుందా, చుడతారు కదా దాన్ని, ఇలా బంతి ఆడుకుంటూ ఆడుకుంటూ చేతిలో వెళ్ళిపోతావు. నీ ఇష్టం.
ఏందన్నా గమ్మునుండావా? ఆ సౌండ్ ఏందనేదా? నేను ఎవడికి భయపడినానే నీకు మట్టుకే తెలుసా, కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా? నా ఇదోటి తలలో పెట్టుకో ఎప్పటికే. నేను ఈడ బిజినెస్లో ఏలెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చినా తగ్గేదలే.